నేడు కవిత బెయిల్ పిటిషన్లపై విచారణ. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్టై తీహార్ జైల్లో ఉన్న MLC Kavitha bail పిటిషన్లపై నేడు రౌజ్ అవెన్యూ కోర్టు విచారణ చేపట్టనుంది. తనకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయని, జైల్లో ఉంటే అవి మరింత పెరిగి ఇబ్బందిగా మారుతుందని కవిత తన బెయిల్ పిటిషన్లో పేర్కొన్నారు. వీటిపై కోర్టు విచారణ చేపట్టనుంది. మార్చి 15న కవితను హైదరాబాద్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్స్ అరెస్ట్ చేసి 16న ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచిన విషయం తెలిసిందే. కోర్టు అనుమతితో 2 విడతలుగా 10 రోజుల ఈడీ కస్టడీలోకి తీసుకుని కవితను విచారించింది. ఆ తర్వాత కవితకు 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించడంతో మార్చి 26న తీహార్ జైలుకు తరలించారు. ఈలోపు సిబిఐ ఈ నెల 11న కవితను తీహార్ జైల్లో అరెస్ట్ చేసింది. ఇదిలా ఉంటే తన కుమారుడికి పరీక్షలున్నాయని మధ్యంతర బెయిల్ ఇవ్వాలని కవిత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. అయితే కవిత సమాజాన్ని ప్రభావితం చేయగల వ్యక్తంటూ కోర్టు బెయిల్ నిరాకరించింది. ఈ నేపథ్యంలో ఈడీ కేసులో బెయిల్ కోసం మార్చి 26న, సిబిఐ కేసులో బెయిల్ కోరుతూ ఈ నెల 15న న్యాయస్థానంలో పిటిషన్లు దాఖలు చేశారు. తనకున్న ఆరోగ్య సమస్యల రీత్యా బెయిల్ కావాలని కవిత విజ్ఞప్తి చేశారు. సిబిఐ ఈడీ కేసుల్లో కవిత జ్యుడిషియల్ కస్టడీ రేపటితో ముగియనుంది. ఈ నేపథ్యంలో బెయిల్ పిటిషన్లను కోర్టు తిరస్కరిస్తే కవిత కస్టడీ మరో 14 రోజుల పాటు పొడిగించే అవకాశం ఉంది.